మొత్తానికి గుడ్ న్యూస్ మామా, మనం ఎప్పటి నుంచో ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న pink డైమండ్ స్టోర్ వచ్చేసరికి మళ్ళీ రిటర్న్ రాబోతున్నాయి. అండ్ మనకి pink Daimonds కూడా రాబోతున్నాయి.
ओ भाई ये क्या है?
ఇందులో మీరు అసలు డౌట్ పడాల్సిన పని అయితే లేదనమాట. అండ్ ఫైనల్ గా pink డైమండ్స్ రిటర్న్ డేట్ కూడా లీక్ అయిపోయింది. కన్ఫర్మేషన్ వచ్చేసరికి ఈ వీడియోలో అయితే చెప్తాను. మెయిన్ గా వచ్చేసరికి అసలు pink డైమండ్స్ కి ఎట్లాంటి రివార్డ్స్ వచ్చేసరికి ఫ్రీగా రాబోతున్నాయి, ఏవే వచ్చేసరికి మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. చాలా మందికి ఉన్న డౌట్స్ అయితే ఇవి. మరి ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు బిగులు అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఇంకా బ్యాక్గ్రౌండ్ లో చూడండి, ఇది వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ అనమాట. చూడండి, ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి ఎప్పుడు పోస్ట్ అవుద్దో నాకైతే తెలియదు, కానీ ముందుగానే అప్డేట్స్ వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్స్ లో ఇస్తున్నా. దాంతో పాటు night time clash squad custom room అనేది క్రియేట్ చేసి రూమ్ ఐడి పాస్వర్డ్ వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ లో పెట్టేస్తున్నా డైరెక్ట్ గా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నాతో ఆడాలి అనుకుంటే మాత్రం రూమ్ మ్యాచెస్ కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్ లో వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, ఫస్ట్ వెళ్ళి జాయిన్ అవ్వండి. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఆల్మోస్ట్ వచ్చేసరికి ఈ వీడియోలో మాత్రం గుడ్ న్యూస్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మీరు చాలా రోజులు అయి ఉన్నది ఈవెంట్ అనేది చూసి మన గేమ్ లో, అదే మా less is more event. Total గా మనకి 520 Daimonds వస్తాయి. సపోజ్ నీకు 160 రూపీస్ అనుకో, చెప్తున్నా. సో 60% డిస్కౌంట్ వస్తే 160 రూపీస్ పెడితే నీకు వచ్చేసరికి 520 Daimonds వచ్చేస్తాయి. సో ఈ ఈవెంట్ కంప్లీట్ గా నీ లక్ పైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది, ఎవరి చేతిలో ఉండదు. So almost prices, original prices అయితే ఇవి కాదు, చెప్తున్నాను కదా. సో 160 రూపీస్ అనేది ఉండదు అసలు 60% కి. సో ఆల్మోస్ట్ ఒక 100 లోపు, ఒక 60% ఉంటే ఒక 90 రూపీస్ లేదంటే ఇట్లా సంథింగ్ చాలా తక్కువ బడ్జెట్ గా నీకు వచ్చేస్తాయి, పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. 100 రూపీస్ రెడీ చేసుకో, అకౌంట్ అయినా డైమండ్స్ కొట్టు అన్నట్లు ఉంటది అనమాట ఈవెంట్ వచ్చేసరికి. ఇంకా మెయిన్ హైలైట్ ఏందో తెలుసా, అక్టోబర్ మంత్ లో వచ్చేసరికి ఈవెంట్ అయితే కన్ఫామ్ గా రాబోతుంది, ఆల్మోస్ట్ అక్టోబర్ 20 లోపు. సో చాలా కాలం అయిపోయింది మామ ఇట్లాంటి ఈవెంట్ తీసుకువచ్చి. So less is more event కానీ లేదంటే double diamonds top up events recent గా వచ్చినట్టుంది, అండ్ మిస్టరీ షాప్స్ కానీ సంథింగ్ ఇట్లాంటివి కొంచెం హైలైట్ అనమాట. ఫ్రీ ఫైర్ మొత్తానికి ఇవే హైలైట్. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రజెంట్ వచ్చేసరికి గేమ్ లో ఎన్ని పెట్స్ ఉన్నాయో మీకు తెలిసిన విషయం కదా, చాలా పెట్స్ అయితే ఉన్నాయి, 23 ఆల్మోస్ట్ అలా ఉన్నాయి, 25 27 అలా ఉన్నట్టు ఉన్నాయి మొత్తానికి. రీసెంట్ గా వచ్చే ఏ ఒక్క పెట్టినైనా చూడండి, ఆల్మోస్ట్ వచ్చేసరికి 90% ఓకేనా. సో 100కి 90% వరకు టాప్ అప్ ఈవెంట్స్ లో మాత్రమే వస్తాయి. బట్ మీకు తెలుసా మన ఫ్రీ ఫైర్ లో ఫస్ట్ ఫస్ట్ వచ్చిన పెట్ సో అసలు ఏ ఈవెంట్ లో వచ్చింది అని చెప్పి, సో చలో మరి తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన పెట్ వచ్చేసరికి మీకు తెలిసిన విషయమే, సో పెద్దగా నేను చెప్పాల్సిన విషయం కూడా లేదనమాట, పని కూడా లేదనమాట. ఆ కిట్టి మామ. సో ఈ కిట్టి తెలిసిన, ఈ కిట్టి వచ్చేసరికి వచ్చింది ఏంటంటే సో గోల్డ్ రాయల్ అయితే వచ్చిందనమాట. అది కూడా వచ్చేసరికి సో లక్కీ రాయల్లో ఒక చిన్న ఈవెంట్ లో వచ్చింది. వాచర్స్ తో స్పిన్ చేసినా వచ్చేసేది అప్పట్లో కిట్టి వచ్చేసరికి. ఆ తర్వాత 100 డైమండ్స్ పెట్టాడు, మీకు తెలిసింది, యాడ్స్ వచ్చాయి. ఇక తర్వాత సెకండ్ పెట్టి వచ్చేసరికి మెకానికల్ పప్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఏకంగా ఎటువంటి సో ఫ్రీ ఈవెంట్స్ కి కాదు, స్టోర్ లో మాత్రం 200 డైమండ్లకి పెట్టేశాడు. ఇంకా థర్డ్ వచ్చింది ఏంటంటే నైట్ ప్యాంథర్, మీకు తెలిసిందే కదా, అదే కుక్క పెద్ద రోబో డాగ్ లాగా ఉంటది. సో ఈ నైట్ ప్యాంథర్ వచ్చేసరికి ఈవెంట్ లో వచ్చింది, మీరు చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ లో. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఈ పాండా అనమాట, కుంఫు పాండా. సో ఈ పాండా వచ్చేసరికి ఏంటంటే సో టాప్ అప్ ఈవెంట్ లో వచ్చింది. ఫస్ట్ టాప్ అప్ ఈవెంట్ లో వచ్చింది మాత్రం సో ఈ పాండాని. ఆల్మోస్ట్ ఈ విషయాలు ఇక్కడ ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే ఓల్డ్ థింగ్స్ న్యూ ప్లేయర్స్ కి ఆల్మోస్ట్ కొంతమందికి తెలియట్లేదు, సో వాళ్ళు కొంచెం తెలుసుకుంటారు అని చెప్పి సో యాడ్ చేస్తాను అనమాట. ఇట్లాంటి టాపిక్స్ తీసుకొని రావాలా వద్దని చెప్పి మీరు సపరేట్ గా కమెంట్ చేయాలి ఇక్కడ వరకు చూసిన వాళ్ళు. అందరికి ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వచ్చేసరికి ఓల్డ్ థింగ్స్ అన్నింటి మీద వీడియోలు అయితే చేస్తాను, వీడియోస్ యాడ్ చేస్తాను కూడా థింగ్స్ పైన టాపిక్స్. సో మరి మర్చిపోవద్దు, మీరు కమెంట్ చేస్తేనే ఇక్కడ ఏదైనా జరిగేది. అండ్ ఇంతవరకు ఎవరైనా సరే వాచ్ చేస్తూ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా 250K చాలా దగ్గరలోనే. అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ప్రజెంట్ వచ్చేసరికి సీజన్ 26 అయితే నడుస్తుంది కదా, clash squad. Almost ending time ఎంత ఉంది ఇక్కడ చూసుకున్నట్లయితే జస్ట్ అంటే జస్ట్ ఒక 23 అవర్స్ మాత్రమే లెఫ్ట్. 23 అవర్స్ తర్వాత సో సీజన్ 26 అనేది ఎండ్ అయిపోయి సీజన్ 27 అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు చూసుకోవచ్చు కాబట్టి ఇక్కడ టైం కూడా ఎగ్జాక్ట్ గా అయితే ఉంది. ఈ 23 అవర్స్ అయిపోయిన తర్వాత వచ్చేసరికి అసలు సిఎస్ బ్యానర్ ఎలా ఉంటుందో చూద్దామా. సో క్లియర్ గా చూసుకోవచ్చు, న్యూ సీజన్ 27 CS rank. ఇక్కడ వచ్చేసరికి సో రీలాంచ్ ఆఫ్ జనరేటర్ అంట, ఆ జనరేటర్ సంగతి కానీ and new cyber drop items in CS stores అంటే సైబర్ డ్రాప్ అయితే ఉంటుంది కదా. సో దాంట్లో వచ్చేసరికి కొన్ని స్టోర్ లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ అనేవి చేశారని అయితే చెప్తున్నారు. అవేంటో చూద్దామా. కొత్త ఐటమ్స్ అనేవి ఏమేమి యాడ్ చేశారు చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి అగ్ అనేది ఉంది, దాంతోపాటు మ్యాక్ 10, మ్యాగ్ అయితే కాదు మ్యాక్ 10 డబుల్ చిప్ అండ్ అగ్ కూడా సింగిల్ చిప్ ఉంది, డబుల్ చిప్ ఉంది. ఇంకా సేమ్ సిఎస్ లో వచ్చేసరికి జనరేటర్ అనేది ఒకటి యాడ్ చేశాడు అనేది చెప్పాడు కదా. Your items has received cyber points అంట. అంటే ఏం లేదు, చిన్న క్లిప్ ఒకటి ప్లే చేసి చూపిస్తాను, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది అది ఏంటి అసలు ఆ జనరేటర్ అనేది అని. సింపుల్ గా చూడండి, ఇక్కడ వచ్చేసరికి మీకు ఇదైతే కనపడుతుంది కదా ఈ జనరేటర్. దీనిపైన వచ్చేసరికి ఏంటంటే గ్రానైట్ కావాలి, granite something, so glue walls కానీ సంథింగ్ ఎక్కడైతే ఉంటాయి అనమాట. నువ్వు వెళ్ళి దానిపైన జస్ట్ టచ్ అయితే చాలు, సో నీకు వచ్చేసరికి అక్కడ జనరేటర్ పైన ఉన్న ఐటమ్స్ వచ్చేసరికి సో వస్తాయి. సపోజ్ గ్రానైట్ కావచ్చు, లేదంటే స్మోక్ బాంబు కావచ్చు, లేదంటే గ్లూవాల్ అయినా సరే సరదాగా మనం క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. నువ్వు ముందు వెళ్తే నీకు వస్తే, లేదా నీ ఫ్రెండ్స్ వెళ్తే నీకు, లేదంటే ఎనిమీస్ వచ్చి అక్కడ ఆ జనరేటర్ దగ్గర తీసుకుంటే సో వాళ్ళకైతే వెళ్తాయి. సో పర్లేదు, ఈ ఆప్షన్ కూడా అంత తోపు అయితే ఏం కాదు, బట్ బెటర్ నేను నా ఒపీనియన్. ఇంకా మా విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, సేమ్ వీటితో పాటు ఇంకొక అప్డేట్ అయితే చెప్తాను ఇక్కడ వచ్చేసరికి. సో మీకు M590 అయితే ఐడియా ఉందా? లాస్ట్ టైం వచ్చేసరికి అడ్వాన్స్ సర్వర్లో చూపించాను అండ్ OB46 updates తో పాటు ఇది కూడా వస్తుందని చూపించాను మీకు, కానీ అప్పుడు రాలేదన్నారు. సో రాబోతుంది ఈ గన్. ఆల్మోస్ట్ నా గెస్ కరెక్ట్ అయితే ఈ 24 అవర్స్ లో వచ్చేసేయాలంటే నెక్స్ట్ CS season 27 తో పాటు వచ్చేసేయాలి. లేదు అంటే మాత్రం సో మళ్ళీ నెక్స్ట్ టైం ఉంటది కదా, అదేనబ్బా దివాళీ ఆ టైం ఎగ్జాక్ట్ గా. సో అప్పటికల్లా వచ్చేసరికి ఈ గన్ మాత్రం మన గేమ్ లో కనిపించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న సీజన్ 27 CS rank కి సంబంధించి అప్డేట్స్ అయితే ఇవి. ఇంకొకటి మాత్రం కమెంట్ చేయండి, CS rank లో వచ్చేసరికి ఈ సీజన్ అంటే సీజన్ 26 ఈ సీజన్, సో రేపటితో 27 అయితే కాబట్టి ఈ సీజన్ అంటే ఈ రోజు వరకు అసలు మీ CS rank ఎంత కమెంట్ చేయడం మర్చిపోవద్దు బిగులు. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటది. అండ్ ర్యాంక్డ్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. గుడ్ న్యూస్ కాదు కానీ ఒక హ్యాపీ న్యూస్. సపోజ్ ఇప్పుడు మనం కిల్లులు కొట్టాము, లేదంటే మాత్రం మనం దిగంగానే చచ్చిపోయినప్పుడు ఏం జరిగింది చూసుకోవచ్చు. క్లియర్ గా వచ్చేసరికి దిగంగానే కిల్లులు కొట్టినా లేకపోతే ఎంపటినే అంటే టాప్ 40లో చచ్చిపోతే సో మైనస్ కన్ఫర్మ్, అది ఎవరు ఆపలేరు. సేమ్ అదే టాప్ 40లో నువ్వు చచ్చిపోతే నీ ర్యాంక్ మైనస్ అవ్వకపోతే నీ రియాక్షన్ ఏంటి? నిజంగానే నువ్వు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఆడితే నీ ర్యాంక్ మైనస్ అవ్వదు. బట్ ఇప్పుడైతే లేదు అది. సో ఒకప్పుడు ఆప్షన్ ఇచ్చాడు, చూసుకోవచ్చు ర్యాంపేజ్ ఈవెంట్ టైంలో వచ్చేసరికి. సో నో ర్యాంక్ డ్రాప్, అది కూడా వచ్చేసరికి అర్ధరాత్రి 1 PM నుంచి 3 PM వరకు. కాబట్టి నువ్వు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూసుకో, ఆ ఈవెంట్ అయితే జరిగింది. సో నువ్వు మిడ్ నైట్ 1 నుంచి సో 3 వరకు కనుక ఆడావనుకో ర్యాంక్, నువ్వు టాప్ 40లో చచ్చిపోయినా, టాప్ 45లో చచ్చిపోయినా, ఎప్పుడైనా చచ్చిపో, లేదు బూయా కొట్టు, నీకు మాత్రం మైనస్ అనేది పడదు. సో నార్మల్గానే బూయా కొడితే మైనస్ పడదు. బట్ ఇక్కడ ఏంటంటే నువ్వు టాప్ 45లో చచ్చిపోయినా నీకు ఒక్కటంటే ఒక్కటి మైనస్ కూడా పడదు, 0+. ఇంకోటి ఆల్మోస్ట్ నేను ఆడిన టైంలో వచ్చేసరికి నేను టాప్ 40లో చచ్చిపోయిన ఆ టైంలో వచ్చేసరికి నాకు +0, సో +1 ఎట్ట కాదు, ఎంతో కొంత ప్లస్ అంటే +5 కావచ్చు, +20 కావచ్చు, +10 అయినా సరే, +1 అయినా సరే, అట్లా అని చెప్పి మైనస్ లేవు, +0 అనేది ఆప్షన్ కూడా లేదు అక్కడ. ర్యాంక్ పుషర్స్ అందరికీ ఇట్లాంటి ఒక ఈవెంట్ మళ్ళీ తీసుకొచ్చిన ఇట్లాంటి మోడ్ కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే ర్యాంపేజ్ లో వచ్చింది. సో మళ్ళీ ర్యాంపేజ్ ఒకవేళ వచ్చి సో ఇట్లాంటిది కనుక తీసుకొచ్చి అంటే ర్యాంక్ పుషర్స్ అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పాలి. అండ్ మాస్టర్కి గ్రాండ్ మాస్టర్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇక అది స్వర్గమే, సింపుల్గా వచ్చేసరికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఎంతమందికి తెలుసు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒకప్పుడు వచ్చేసరికి ఇది జరిగింది అండ్ మనం ఇప్పుడు చచ్చిపోయినా సరే మైనస్ అనేది పడదు అని చెప్పి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఎక్కడ వరకు చూసాను దీనికోసం నాకే తెలుసు. అండ్ మన వాట్సాప్ ఛానల్ ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఫస్ట్గా జాయిన్ అవ్వండి, అప్డేట్స్ తెలుసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ మామ కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తుంది ఆ లింక్స్, ఫస్ట్ ఫాలో అవ్వండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఇప్పుడే ఫ్రెష్గా వచ్చేసరికి ఇండోనేషియన్ సర్వర్కి అయితే వెళ్ళి లాగిన్ చేసుకొని చెక్ చేస్తే అక్కడ వచ్చేసరికి పింక్ డైమండ్ స్టోర్ అయితే నడుస్తుంది. అండ్ pink diamonds కూడా వస్తున్నాయి వాళ్ళకి డైలీ. ఎన్నాళ్ళు pink diamonds అయితే లేవు, ఒకప్పుడు ఉండేవి. బట్ ఎందుకు సడన్ గా తీసుకురావాలి అనిపించింది నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ ప్రతి సర్వర్లో ఉన్నాయి, మన సర్వర్లో తప్ప. అండ్ ఒక చిన్న చిన్న 2-3 సర్వర్స్ లో తప్పనిచ్చి సో ఆల్మోస్ట్ ప్రతి ఒక్క సర్వర్లో అయితే ఈ pink diamonds ఉన్నాయి. ఈ pink diamonds కి కూడా ఏంటంటే సో వెపన్స్ ఎక్స్చేంజ్ కావచ్చు, లేదంటే క్రెడిట్స్ కావచ్చు, సంథింగ్. సో ప్రతి గన్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ప్రతి బండిల్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ప్రతి గ్లూ వాల్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ వచ్చేసరికి కొనపలంగా సడన్గా ఎందుకు తేవాలని నాకైతే తెలియదు, కానీ ఇవి వచ్చేసరికి మిషన్స్ కి అయితే వస్తాయి. అంటే సపోజ్ నువ్వు డైలీ లాగిన్ చేసావు, సపోజ్ ఇప్పుడు లాగిన్ చేసావు, సో నీకు లాగిన్ చేసినందుకు 5 pink diamonds లేదా 10 pink diamonds. అండ్ ఒక నీ ఫ్రెండ్తో వచ్చేసరికి ఒక గేమ్ ఆడావు, మిషన్స్ తెలిసిందే కదా, ఇట్లాంటి చిన్న చిన్న టాస్క్స్ అయితే ఉంటాయి. నువ్వు చూసుకోవచ్చు, క్యారెక్టర్స్ ఉన్నాయి, పెట్ స్కిన్స్ ఉన్నాయి, సో పెట్ మన ఎమోట్స్ ఉన్నాయి, పెట్ ఎమోట్స్ ఉన్నాయి, ఇదేదో డంబుల్ని ఆట ఆడిస్తారు చూసా, ఆ ఎమోట్ కూడా ఉంది. ఆల్మోస్ట్ వచ్చేసరికి పింక్ డైమండ్ కి. అండ్ బుర్రపాడు ఎమోట్స్ ఉన్నాయి, ఇంకా బ్యాక్ ప్యాక్స్ కావచ్చు, పారాచూట్స్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, లేదంటే యానిమేషన్స్ కావచ్చు, ఇంకా చాలా what ever. So ప్రతిదీ ఉన్నాయి అనమాట. రూమ్ కార్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, నేమ్ చేంజ్ కార్డ్స్ కావచ్చు. సో AWM skin ఉంది ఇక్కడ, ఈ ఫీమేల్ అండ్ మేల్ బండిల్స్ ఉన్నాయి. సో ఇవన్నమాట టాస్క్లు వచ్చేసరికి చూసుకోవచ్చు. ప్లే 15 minutes, suppose ఒక 100 లేదంటే ఒక 15 లేదంటే ఒక 10 పింక్ డైమండ్లు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు లేదో, ఏదైనా ఒక ఐటమ్ తీసుకోండి. సపోజ్ వచ్చేసరికి ఒక ఎమోట్ అనుకుందాం, ఒక ఎమోట్ వచ్చేసరికి 199 అర్థమవుతుందా? 199 pink diamonds అనుకో. సో దానికి వచ్చేసరికి minimum normal diamonds, blue diamonds వచ్చేసరికి మినిమం ఒక 10 20 ఇలా పెడుతున్నాడు. ప్రతి దానికి పెట్టారు చూసారా, ప్లస్ సో నార్మల్ డైమండ్స్ ఒక 9 అని. మరీ దారుణంగా వచ్చేసరికి నార్మల్ డైమండ్స్ అసలు పెట్టకపోతే బాగోదులే. సో మినిమం డైమండ్స్ ఎన్నో కానీ పెడదాం అన్నట్టుగా నార్మల్ డైమండ్స్ ప్రతి దానికి యాడ్ చేశాడు ఒకప్పుడు. సో ఓన్లీ pink డైమండ్స్ ఉంటే బండ్లు ఎక్స్చేంజ్. బట్ ఇప్పుడు అలా కాదు, నార్మల్ డైమండ్స్ కావాలి, pink డైమండ్స్ ఎక్కువ కావాలి. బట్ ఈజీగా వచ్చేసరికి pink డైమండ్స్ మాత్రం క్లెయిమ్ చేయొచ్చు మనం మిషన్స్ అనేవి కంప్లీట్ చేసి. మీకు ఎగ్జాక్ట్ గా pink డైమండ్ స్టోర్ ఎప్పుడు వస్తుంది అని డేట్ కావాలంటే మాత్రం సో కంప్లీట్ డేట్ వచ్చేసరికి నేను మన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో వచ్చేసరికి స్టోరీ అయితే పెట్టా, 24 అవర్స్ ఉంటుంది. సో వెళ్ళి చెక్ చేయండి. లేదు లేట్గా చెక్ చేశారంటే లేట్గా 2 డేస్ తర్వాత ఎవరైనా వీడియో చూసారనుకోండి, నా స్టోరీ అంటే ఇన్స్టా స్టోరీ వచ్చేసరికి 24 అవర్స్ కదా, ఆ తర్వాత వాళ్ళకి ఎలా తెలిసిద్ది అనుకోవచ్చు. మన వాట్సాప్ ఛానల్ ఉంది, వాట్సాప్ ఛానల్లో కూడా డేట్ అనేది పోస్ట్ చేశాను. సో జాయిన్ అవ్వండి మా వాట్సాప్ ఛానల్లో కూడా ఫాస్ట్గా. లింక్స్ వచ్చేసరికి కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసింది.